ఖాతాదారుల అంచెలంచెల విశ్వాసంతో శాఖోపశాఖలుగా విస్తరిస్తున్న మార్గదర్శి చిట్ ఫండ్ కర్ణాటకలోని చిత్రదుర్గలో 122వ శాఖను ప్రారంభించింది. మార్గదర్శి ఎండీ శైలజా కిరణ్ పూజా కార్యక్రమాలు నిర్వహించి ఖాతాదారులకు రసీదు అందజేశారు. చందాదారుల ఆదరాభిమానాలతో ఇటీవలే మార్గదర్శి టర్నోవర్ 10,000 కోట్ల రూపాయలు దాటినట్లు ఆమె తెలిపారు. చిత్రదుర్గలో నూతన శాఖ ఏర్పాటు చేయడంపై చందాదారులు హర్షం వ్యక్తం చేశారు. మార్గదర్శితో తమకు ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు.
Today we are operating in 4 states: Andhra Pradesh, Telangana, Tamil Nadu and Karnataka. And Karnataka, this is the 26th branch today, opening at Chitradurga. So totally, this is the 122nd branch between all the 4 states. And we have another 5-6 branches planned out. So this year we've crossed about 10,000 crores turnover as of last month. We have about 2.5 lakh subscribers.
Margadarsi నన్ను 18 ఇయర్ నుంచి మెంబర్ అయినాను సార్. నా ఫ్యామిలీకి, నాకు, నా కొడుకుల ఎడ్యుకేషన్కి చాలా సపోర్టివ్ అయింది. నా ఫ్యామిలీ అంతా బాగా డెవలప్ అయ్యేదానికి మార్గదర్శినే మెయిన్ సపోర్ట్ సార్. నాకు సర్వీస్ అంతా బాగా ఇస్తా ఉన్నారు. నా ఫ్యామిలీ మీద ఎంత ట్రస్ట్ ఉందో నాకు మార్గదర్శి కంపెనీ మీద అంతే ట్రస్ట్ ఉంది. నేను చాలా ప్రాబ్లం నుంచి నేను ఇప్పుడు చాలా ఎదిగినాను సార్. దానికి మెయిన్ కారణమే మార్గదర్శి. పేమెంట్లో ఏ ప్రాబ్లము లేదు. ఇంతవరకు నేను చాలా ఒక 150 మందిని ఇంట్రడ్యూస్ చేశాను సార్. అందరికీ సరైన టైంలో కరెక్ట్గా సర్వీస్ దొరికింది సార్. ఏ ప్రాబ్లము లేదు సార్. మార్గదర్శి నాకు నా డిస్టిక్లో దానికి చాలా సంతోషం ఉంది సార్.
మా బావగారు పరిచయం చేసేసారండి. ఒక 3 ఇయర్స్ నుంచి చేస్తున్నానండి. మేము ఒక లోన్ తీసుకున్నాము, హౌస్ లోను. దాన్ని తీర్చాలని ఒక 15 lakhs sheet వేసాము. దాని నుంచి హెల్ప్ అయింది. లోన్ తొందరగా తీర్చేసాము. అది కాకుండా ఇంట్రెస్ట్ రేట్ అవన్నీ కమ్మీ అయిపోయింది. తీసిందే ఒక 1 మంత్ లోపల మనీ వచ్చేసింది.
ప్రాంప్ట్గా వేసుకోవచ్చు, ఎవరైనా సేవ్ చేసుకోవచ్చు, తర్వాత వాళ్ళ అవసరాలు కూడా తీర్చుకోవచ్చు. 100% happy with this. Any person, I'm so many people introduce చేసాం చాలామంది, మేము కూడా వాళ్ళు కూడా హెల్ప్ అయింది కదా తీసుకుంటారు.